హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred W eight అయితే తీసుకురావడం జరిగింది. సెకండ్ టాప్ ఎండ్ వేరియంట్, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. X U V five hundred W eight second top end variant అండి. అలాగే మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటి వరకు ఒక లక్ష నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒక లక్ష నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే యూపీలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను నుంచి పదహారు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మెరూన్ రెడ్ కలర్ అండి. చూడొచ్చు, మెరూన్ కలర్ కార్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. చాలా నీట్గా అయితే ఉందండి. ఈ కారు ఇన్సూరెన్స్ అయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడొచ్చండి. Mahindra X U V five hundred W eight, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు నెంబర్ వన్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు.
రేటు కూడా మంచి రేట్లో అయితే ఉందండి. కొత్త కారు ఆ రోజుల్లో దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు లక్షల కారు అండి ఇది. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అయితే కామన్ అండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక అరవై డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ కూడా అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క బ్యాక్ లుక్ చూడొచ్చండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ చూడొచ్చండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి చూడొచ్చు. తక్కువ బడ్జెట్లో మంచి సెవెన్ సీటర్ కారు, కారు కూడా మంచి లుక్ అయితే ఉంది. ఈ టైర్ స్టెప్నీ టైరు వందకు వంద శాతం ఉంది. రీసెంట్గా పంచర్ అయితే మన లెఫ్ట్ సైడ్లో వెనకాల వేయటం జరిగింది. నాలుగు టైర్లు అరవై డెబ్బై శాతం ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం దాకా అయితే ఉన్నాయి అటు ఇటుగా. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి చూడొచ్చు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ట్యాంపరింగ్ అయితే చేయించారు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ఒక లక్ష నలభై మూడు వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉంది ఈ బండికి. డెబ్బై ఐదు వేలు అయితే ప్రస్తుతానికి చేయించుకోవడం జరిగింది. కాకపోతే వాస్తవంగా ఈ కారు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు తిరిగినటువంటి కారు ఎట్లా ఉంటుందో అంతే ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి.
निर्माण विहार विकास
అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒక లక్ష నలభై మూడు వేలు కిలోమీటర్లు తిరిగినా ఎక్కడ ఎక్కడ ఒక స్క్రాచ్ కూడా అయితే లేదండి. ఈ బటన్స్ అనేది మొత్తం ఈ నెంబర్స్ అనేది పోతాయి, కానీ అవి కూడా పోలేదండి. చాలా నీట్గా వాడినటువంటి కారు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చండి. ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. అలాగే మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి హెడ్ లైట్స్ మొత్తం లేబుల్స్ చూడొచ్చండి. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి.
చూడొచ్చు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఇంజన్ అయితే ఉందండి. రెండు వేల పదిహేను కారు, డబ్ల్యూ ఎయిట్, ఒక లక్ష నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.